చూసుకోండి, బండ్లు అయితే బాగున్నాయి. ఎఫ్జెడ్లు తక్కువ ప్రైస్లో కావాలంటే ఇదనమాట, బాగుంటాయి బండ్లు. అండ్ మీకు minimum twenty thousand down payment కట్టుకొని మీరు ఫైనాన్స్ అయితే తీసుకోవచ్చు. Ninety five percent, ninety five కాదు నైన్టీ నైన్ పర్సెంట్ బండ్లకైతే ఫైనాన్స్ అయిపోతుంది. ఏదైనా రవిప్రకాష్ అనే వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు ఐదు నుంచి పదివేల వరకు డిస్కౌంట్ కూడా వస్తుంది. చాలా మంచి బండ్లు ఉంటాయి, అన్ని షోరూమ్ కండిషన్ లో ఉంటాయి. చాలా కొత్త బండ్లు మీకు తక్కువ ప్రైస్ లో మంచి ధరలో దొరుకుతాయి. అండ్ చూసుకోవచ్చు, చాలా బండ్లు అయితే సేల్ అయిపోయినాయి డెబ్బై ఐదు వేలకి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ అన్నింటి మీద. సో అన్ని బండ్ల మీద ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. చాలా బండ్లు సేల్ అయిపోతున్నాయి. సో షోరూమ్ చాలా వరకు ఖాళీ అయిపోయింది చూడండి. మీకు నచ్చిన బండ్లు ఏమైనా ఉంటే ఇమీడియట్ గా వచ్చి బండి పర్చేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా చాలా బండ్లు అయితే ఉన్నాయి, బ్రాండ్ న్యూ బండ్లు, కొత్త కొత్త బండ్లు, చాలా మంచి బండ్లు, మంచి ప్రైస్ లో మీకు అందుబాటులో ఉన్నాయి. చూసుకోవచ్చు, చాలా కొత్త కొత్త బండ్లు అయితే ఉన్నాయి. రవిప్రకాష్ అన్న వీడియో చూసేసి అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు మంచి డౌన్ పేమెంట్ లో మీకు ఐదు నుంచి పదివేల వరకు డిస్కౌంట్ దొరుకుతుంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, మీకు తెలిసిందే కదా, మనం ఎప్పుడు కూడా వారం రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి అయితే Dream Bikes నుంచి అయితే వీడియోస్ తెస్తూనే ఉంటాము. ఇక్కడ చాలా బండ్లు, మంచి మంచి బండ్లు, ప్రీమియం ప్రీమియం బండ్లు అన్నీ సేల్ అయిపోతూ ఉంటాయి. అలా వచ్చి అలా సేల్ అయిపోతూ ఉంటాయి. అండ్ మీకు minimum twenty thousand down payment కట్టుకొని మీరు ఫైనాన్స్ అయితే తీసుకోవచ్చు. Ninety five percent, ninety five కాదు నైన్టీ నైన్ పర్సెంట్ బండ్లకైతే ఫైనాన్స్ అయిపోతుంది. అండ్ మీకేంటంటే RAVIPRAKASHLIFESTYLE ద్వారా వచ్చి యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఏదైనా రవిప్రకాష్ అనే వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు ఐదు నుంచి పదివేల వరకు డిస్కౌంట్ కూడా వస్తుంది. చాలా మంచి బండ్లు ఉంటాయి, అన్ని షోరూమ్ కండిషన్లో ఉంటాయి. చాలా కొత్త బండ్లు మీకు తక్కువ ప్రైస్లో మంచి ధరలో దొరుకుతాయి. అండ్ చూసుకోవచ్చు, చాలా బండ్లు అయితే సేల్ అయిపోయినాయి. అండ్ బండ్లు అయితే చాలా వరకు వస్తూ ఉంటాయి, సేల్ అయితే ఉంటాయి. ఇక్కడ కూడా చాలా కొత్త కొత్త బండ్లు అయితే వచ్చేసినాయి. రండి, లేట్ చేయకుండా చూసేద్దాం, ఓకేనా? సో ఇక్కడ చూసుకున్నట్లయితే కేటీఎం నుంచి అడ్వెంచర్ అయితే వచ్చేసింది, టూ ఫిఫ్టీ సీసీ ఇది. సో మీకు చూసుకుంటే ప్యానియర్స్ కానీ తర్వాత టాప్ బాక్స్ కానీ పెట్టుకోవడానికి మీకు ఫిట్టింగ్స్ అయితే ఉంటాయి. అండ్ బండి అయితే బాగుంది, టైర్ కూడా బాగుంది, బాడీ కండిషన్ అంతా బాగుంది, టూ ఫిఫ్టీ సీసీ. సో ఇది వచ్చేసి ఫ్రంట్ టైర్ బాగుంది, బాడీ అంతా బాగుంది, ఫ్రంట్ లుక్ కూడా బాగుంది, చాలా బాగుంది. మీరు మినిమం ట్వంటీ థౌజండ్ నుంచి అయితే ఫైనాన్స్ లో బండ్లు తీసుకోవచ్చు. మినిమం ట్వంటీ థౌజండ్ అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. సో నా ఎఫర్ట్ నచ్చితే ఖచ్చితంగా వీడియో లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ప్రతి ఒక్క బండి ప్రైస్ అయితే చెప్తాము. అటువైపు బండ్లు స్టాక్ మీరు చూడకపోతే నిన్ననే వీడియో వచ్చింది, తప్పకుండా చూసేయండి. అండ్ ఎయిటీ వైపు బండ్లు అన్ని కూడా చూసేద్దాం. కేటీఎం నుంచి కూడా చాలా తక్కువ ప్రైస్ లో మీకు అయితే వెహికల్స్ వస్తూ ఉంటాయి. ఇది చూసుకున్నట్లయితే చూడండి, అడ్వెంచర్ త్రీ ఫిఫ్టీ చాలా బాగుంది బండి అంతా. ఇది వచ్చేసి మీకు లక్ష యాభై తొమ్మిది వేలు, రెండు వేల ఇరవై model adventure one lakh fifty nine థౌసండ్కే మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చాలా కొత్త బండి చూసుకోవచ్చు, బండి అయితే బాగుంది, నీట్ కండిషన్ ఉంది. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే R C two hundred R C two hundred ఉంది, ఇది కూడా చాలా బాగుంటది బండి. సో ఇది వచ్చేసి మీకు చూసుకున్నట్లయితే దీని ప్రైస్ వచ్చేసి మీకు లక్ష తొంభై ఎనిమిది వేలు, రెండు వేల ఇరవై మూడు మోడలు. బట్ తిరిగింది చాలా తక్కువ, పంతొమ్మిది వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, చాలా తక్కువ తిరిగిన బండి. సో అందుబాటులో ఉంది, చూసుకోండి. బండ్లు అయితే చాలా బాగుంటాయి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఇది one twenty five C C, okay, one forty five ఉంది, లక్ష నలభై ఐదు వేలకే మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది. One twenty five C C R C చూసుకోవచ్చు, రెండు వేల ఇరవై రెండు మోడల్ బండి బాగుంది. ఇక్కడ చూస్తే మీకు ఓల్డ్ లుక్లోని three ninety C C R C three ninety రెండు వేల ఇరవై ఒకటి మోడల్, పంతొమ్మిది వేలు తిరిగింది బండి, రెండు లక్షల పంతొమ్మిది వేలు, టూ ల్యాక్ నైన్టీన్ థౌసండ్కి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే రెండు లక్షల పంతొమ్మిది వేలు డ్యూక్ టూ ఫిఫ్టీ రెండు వేల ఇరవై మూడు మోడలు, రెండు లక్షల పంతొమ్మిది వేలు. చాలా బాగుంది. బండ్లన్నీ కూడా బ్రాండ్ న్యూ బండ్లు, చాలా కొత్తగా ఉన్నాయి. అండ్ చాలా మంచి బండ్లు, మంచి కలెక్షన్ అయితే మీకు Dream Bikes అయితే దొరుకుతుంది. చాలా బాగున్నాయి వెహికల్స్ అన్ని కూడా. మీకు ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు మోడల్ డ్యూక్ టూ ఫిఫ్టీ లక్ష తొంభై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్టీ నైన్ థౌసండ్కి అందుబాటులో ఉంది. ఆర్ వన్ ఫైవ్ ఉంది, version four, R one five version four ఉంది. ఇది కూడా బండి చాలా బాగుంది. అండ్ ప్రైస్ మీరు ఫోన్ చేసి కనుక్కోండి, స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఓకే, సో ఇక్కడ చూస్తే లక్ష ఎనభై ఐదు వేలకి అందుబాటులో ఉంది, వన్ ల్యాక్ ఎయిటీ ఫైవ్ థౌసండ్కి Duke two hundred twenty two model అనమాట.
Okay, sorry twenty three model one lakh eighty five thousand Duke two hundred చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే లక్ష నలభై తొమ్మిది వేలు వన్ ల్యాక్ ఫార్టీ నైన్ థౌసండ్కి Duke one twenty five twenty two model అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే R one five version four R one five M అనమాట. ఇది ఆర్ వన్ ఫైవ్ ఎమ్. దీన్ని చూసుకుంటే రెండు వేల ఇరవై రెండు మోడలు లక్ష అరవై ఐదు వేలు వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి అందుబాటులో ఉంది. బండి అయితే బాగుంది చూడండి, బాగుంది బండి. అండ్ ఇక్కడ చూస్తే ఇది మీకు వన్ ఎయిటీ ఫైవ్ చెప్పాను కదా, Duke two hundred twenty three model one lakh eighty five థౌసండ్కి. ఇది వచ్చేసి లక్ష తొంభై ఎనిమిది వేలు. Duke two fifty twenty three model లక్ష తొంభై ఎనిమిది వేలు one lakh ninety eight thousand Duke two fifty. And ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు చూసుకోవచ్చు డ్యూక్ ఇది వచ్చేసి twenty four model one lakh ninety nine thousand ఉంది డ్యూక్ టూ హండ్రెడ్ చూసుకోవచ్చు, చాలా బాగుంది బండి. అండ్ ఇక్కడ చూస్తే one lakh seventy nine thousand లక్ష డెబ్బై తొమ్మిది వేలకే Duke two hundred twenty three model మూడో నెల పన్నెండు వేలు మాత్రమే తిరిగింది one seventy nine. R one five చూస్తే వర్షన్ ఫోర్లో వైట్ కలర్లో ఎంత బాగుంది బండి, ఇది చాలా బాగుంది చూసుకోవచ్చు. మీకు మంచి మంచి బండ్లు, కొత్త కొత్త బండ్లు అయితే మీకు మీకు Dream Bikes అయితే దొరుకుతాయి. మినిమం మీరు ట్వంటీ థౌజండ్ నుంచి డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. ఆర్ వన్ ఫైవ్లో కూడా మీకు చాలా వరకు తక్కువ ప్రైస్ అయితే తక్కువ డౌన్ పేమెంట్ ఉంటుంది. ట్వంటీ త్రీ మోడలు ఆరు వేలు మాత్రమే తిరిగింది, వన్ సెవెంటీ నైన్ లక్ష డెబ్బై తొమ్మిది వేలకే మీకు అందుబాటులో ఉంది చూసుకోవచ్చు. బండి చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూస్తే రెండు బండ్లు ఆల్రెడీ వెళ్ళిపోయినాయి. లక్ష ముప్పై తొమ్మిది వేలకి రెండు వేల ఇరవై మోడలు ఇరవై ఏడు వేలు తిరిగింది. లియన్స్ విట్పిలియన్ ఇది. ఓకే, సో విట్పిలియన్ ఉంది చూసుకోండి, one lakh thirty nine thousand. ఇక్కడ చూస్తే సేమ్ ప్రైజ్ స్వాట్ పిలియన్. ఓకే, రెండు ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తే రోనిన్ ఉంది. రోనిన్ కూడా మీకు two thousand twenty three model one thirty five లక్ష ముప్పై ఐదు వేలకే టీవీఎస్ నుంచి రోనిన్ ఉంది చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే డెబ్బై తొమ్మిది వేలు రేడియన్ సెవెంటీ నైన్ థౌసండ్కే ట్వంటీ ఫోర్ మోడలు పదకొండు వేలు తిరిగిన బండి అందుబాటులో ఉంది. ఇది చూస్తే రైడర్ అనమాట ఎయిటీ నైన్ థౌసండ్ ఎనభై తొమ్మిది వేలకే ట్వంటీ ఫోర్ మోడల్ అందుబాటులో ఉంది. నాలుగు వేలు మాత్రమే తిరిగింది. ఓన్లీ ఫోర్ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగిన బండి అయితే మీకు అందుబాటులో ఉంది చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే అపాచి ఎనభై తొమ్మిది వేలకే ఫోర్ వి రెండు వేల ఇరవైలో రిజిస్ట్రేషన్ అయింది బండి. ఇది వచ్చేసి పన్నెండు వేలు తిరిగింది. ఓకే, సో బండి అయితే ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు. టూ హండ్రెడ్ ఫోర్ వి బాగుంటుంది బండి. అండ్ ఇక్కడ చూస్తే అపాచి ఇది కూడా వన్ సిక్స్టీ ఫోర్ వి రెండు వేల ఇరవై మూడు model Apache one sixty four V మూడు వేల ఏడు వందలు మాత్రమే తిరిగింది, లక్ష పదహైదు వేలు, వన్ ల్యాక్ సెవెంటీన్ థౌసండ్. బాగుంది బండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు అపాచీలో అగైన్ మనం చూసుకుంటే వన్ సిక్స్టీ నైన్టీన్ మోడలు డెబ్బై తొమ్మిది వేలు, సెవెంటీ నైన్ థౌసండ్కి. అండ్ ఇక్కడ చూస్తే జావా ఫార్టీ టూ ఉంది. జావా ఫార్టీ టూ మీకు one thirty nine twenty one model Jawa forty nine చూసుకోవచ్చు, జావా ఫార్టీ టూ చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే మీకు లక్ష పంతొమ్మిది వేలు, లక్ష పదహైదు వేలు, twenty four model one lakh fifteen థౌజండ్కి అపాచి ఆర్టీఆర్ వన్ సిక్స్టీ అయితే ఉంది. చాలా కొత్త బండి చూసుకోవచ్చు, బండి అయితే సూపర్ ఉంది. సో ఎన్ఎస్ ఉంది ఎనభై తొమ్మిది వేలకే, ట్వంటీ త్రీ మోడలు ఎన్ఎస్ పద్దెనిమిది వేలు తిరిగింది బండి. అండ్ ఇక్కడ చూస్తే రెడ్ కలర్ జావా ఫార్టీ టూ. So ఇది వచ్చేసి మీకు ట్వంటీ టూ మోడల్ ఉంటుంది, maybe twenty two or twenty three, రెండు వేల ఇరవై రెండు లేదా రెండు వేల ఇరవై మూడు మోడల్ ఉండొచ్చు. బండి కొత్తగా ఉంది, చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ మనకు ఇంకోటి ఇక్కడ ఎన్ఎస్ ఉంది అనమాట. సో ఎన్ఎస్ ఉంది, ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే seventy five twenty one model N S one sixty రెండు వేల ఇరవై ఒకటి మోడలు డెబ్బై ఐదు వేలకి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ అన్నింటి మీద. సో అన్ని బండ్ల మీద ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. చాలా బండ్లు సేల్ అయిపోతున్నాయి. సో షోరూమ్ చాలా వరకు ఖాళీ అయిపోయింది చూడండి. మీకు నచ్చిన బండ్లు ఏమైనా ఉంటే ఇమీడియట్గా వచ్చి బండి పర్చేజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా చాలా బండ్లు అయితే ఉన్నాయి, బ్రాండ్ న్యూ బండ్లు, కొత్త కొత్త బండ్లు, చాలా మంచి బండ్లు, మంచి ప్రైస్లో మీకు అందుబాటులో ఉన్నాయి, చూసుకోవచ్చు. చాలా కొత్త కొత్త బండ్లు అయితే ఉన్నాయి. రవిప్రకాష్ అన్న వీడియో చూసేసి అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు మంచి డౌన్ పేమెంట్లో మీకు ఐదు నుంచి పదివేల వరకు డిస్కౌంట్ దొరుకుతుంది. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అండ్ మీకు ఐదు నుంచి పదివేలు ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. అండ్ మీరు మినిమం ట్వంటీ థౌజండ్ నుంచి అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. చాలా మంచి ఆప్షన్ అయితే ఉంటుంది, చూసుకోండి. అండ్ ప్రతి బండికి అయితే ఫైనాన్స్ అయిపోతుంది. ఇక్కడ చూస్తే మనకు వన్ సిక్స్టీ చెప్పాను కదా, డెబ్బై ఐదు వేలకి ఎన్ఎస్ అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి twenty four model M T fifteen లక్ష ఎనభై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌసండ్కి ఎంటీ ఫిఫ్టీన్. చాలా బాగుంది బండి. ట్వంటీ ఫోర్ మోడల్, ఐదో నెల, ఐదు వేలు మాత్రమే తిరిగింది. చాలా తక్కువ తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది. చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే one fifty nine twenty two model లక్ష యాభై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే same price same model. So బండ్లు బాగున్నాయి. ఎంటీ ఫిఫ్టీన్ కూడా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే seventy nine thousand seventeen model పదమూడు వేలు తిరిగింది, డెబ్బై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది. ఎక్స్ట్రీమ్ ఉంది, ఇది కూడా కొత్త బండి, ఇది కూడా చాలా బాగుంది బండి, చూసుకోవచ్చు. ఎక్స్ట్రీమ్ మంచి మైలేజ్ బండి, ట్వంటీ ఫోర్ మోడలు తొంభై ఎనిమిది వేలు మాత్రమే, మీకు నైంటీ ఎయిట్ థౌసండ్కి అందుబాటులో ఉంది. బండి అయితే కొత్త బండి, మీకు తక్కువ డౌన్ పేమెంట్ కాబట్టి మీరు సొంతం చేసుకోవచ్చు. చాలా కొత్త బండి, బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి, ఓకేనా. సో ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. బండి అయితే సూపర్ ఉంది గాయ్స్.
సో ఇక్కడ చూస్తే డెబ్బై తొమ్మిది వేలకే టూ ఫిఫ్టీ సీసీ, ఇది సెవెంటీన్ మోడల్, డెబ్బై తొమ్మిది వేలకే మీకు అందుబాటులో ఉంది. ఎఫ్జెడ్ టూ ఫిఫ్టీ సీసీ పదమూడు వేలు తిరిగింది. ఓకే, ఇక్కడ చూస్తే ఎనభై తొమ్మిది వేలకి టూ ఫిఫ్టీ సీసీ రెండు వేల పంతొమ్మిది మోడల్ అందుబాటులో ఉంది. చూడండి, చాలా బాగుంది. పిఎస్ బ్లూ కలర్లో చాలా బాగుంది బండి, టూ ఫిఫ్టీ సీసీ అది కూడా. ఇక్కడ చూస్తే మీకు తొంభై ఎనిమిది వేలకి F Z version three twenty two model తొంభై ఎనిమిది వేలకు మాత్రమే నైంటీ ఎయిట్ థౌసండ్కి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఎనభై తొమ్మిది వేలు ఎఫ్జెడ్ ట్వంటీ వన్ మోడలు ఎనభై తొమ్మిది వేలు ఎయిటీ నైన్ థౌసండ్కి బ్లాక్ కలర్లో. అండ్ ఇది కూడా బ్లాకే, F Z version three twenty three model లక్ష తొమ్మిది వేలు వన్ ల్యాక్ నైన్ థౌసండ్ చెప్తున్నారు. చూడండి, బండ్లు అయితే బాగున్నాయి. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఇది బ్లూ కలర్లో ఉంది బండి, బ్లూ కలర్లో ఉంది F Z S. So twenty two model ninety five thousand తొంభై ఐదు వేలకి అందుబాటులో ఉంది. చూసుకోవచ్చు, బండి అయితే బాగుంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు F Z S twenty two model పంతొమ్మిది వేలు తిరిగిన బండి నైంటీ ఎయిట్ థౌసండ్ తొంభై ఎనిమిది వేలకి అందుబాటులో ఉంది. బండి అయితే బాగుంది చూడండి. సో ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి ఎఫ్జెడ్ఎస్ ట్వంటీ టూ మోడలు ఎనభై తొమ్మిది వేలు ఎయిటీ నైన్ థౌసండ్కి కలర్ కోటి, డిజైన్ కోటి, మోడల్ కోటి ఉన్నాయి బండ్లు ఎఫ్జెడ్లు అయితే. సో ఈ విధంగా అయితే ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తే బ్లూ కలర్ అగైన్ లక్ష రెండు వేలు వన్ ల్యాక్ టూ థౌజండ్కి ఎఫ్జెడ్ఎస్ రెండు వేల ఇరవై రెండు మోడలు అందుబాటులో ఉంది. ఎఫ్జెడ్ ఎక్స్ అయితే ఉంది, F Z X twenty two model తొంభై తొమ్మిది వేలకి నైంటీ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది. ఇది కూడా బాగుంది బండి, చూసుకోవచ్చు. సో చాలా బాగున్నాయి బండ్లు. ఎఫ్జెడ్ ఎక్స్ ఇది వచ్చేసి మీకు తొంభై ఐదు వేలు twenty two model ninety five థౌజండ్కి ఇరవై ఐదు వేలు తిరిగిన బండి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే ఇంట్రూడర్ అయితే ఉంది. ఇంట్రూడర్ ఇది కూడా మీకేంటంటే సో బండి బాగుంది. ఇది కూడా సుజుకి ఇంజన్, జిక్సర్ ఇంజన్, అరవై ఐదు వేలకే ఎయిటీన్ మోడలు సిక్స్టీ ఫైవ్ థౌజండ్కి అందుబాటులో ఉంది వెహికల్ అయితే. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఎయిర్ అనమాట ఇది Ola S one air twenty four model తొంభై ఐదు వేలకి అందుబాటులో ఉంది. చూసుకోవచ్చు. బండ్లు అయితే సూపర్గా ఉన్నాయి గైస్, చాలా బాగున్నాయి బండ్లన్నీ కూడా. అండ్ ఇక్కడ చూస్తే R one five version two అనమాట. ఇది modified version two super bike లాగా తయారు చేసుకున్నారు. ఇది వచ్చేసి ఎనభై ఐదు వేలు చెప్తున్నారు, ఎయిటీ ఫైవ్ థౌసండ్ కి సిక్స్టీన్ మోడల్ అందుబాటులో ఉంది. సూపర్ బైక్ లాగా ఉంటుంది అనమాట ఇదైతే. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే లక్ష తొమ్మిది వేలు చెప్తున్నారు, two fifty C C F Z twenty one model ఇరవై రెండు వేలు తిరిగింది బండి. ఇది కూడా బాగుంటుంది, బ్లాక్ కలర్ లో ఉంది, ట్రై చేయండి. లక్ష తొమ్మిది వేలు చెప్తున్నారు, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఇక్కడ చూస్తే మీకు Hornet two point O twenty two model పదిహేడు వేలు తిరిగింది, తొంభై ఎనిమిది వేలకే నైన్టీ ఎయిట్ థౌసండ్కి అందుబాటులో ఉంది.
కొత్త బండి ఇది కూడా బాగుంటుంది, ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే ఇది కూడా same different colour, Hornet two point O తొంభై ఎనిమిది వేలకే ట్వంటీ టూ మోడల్ అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే ఎంటార్క్ ఉంది, ఎంటార్క్ కూడా చూసుకోవచ్చు మీకు తొంభై ఎనభై తొమ్మిది వేలు ఎయిటీ నైన్ థౌసండ్కి ట్వంటీ త్రీ మోడల్, పంతొమ్మిది వేలు మాత్రమే తిరిగింది బండి. ఎంటార్క్ బాగుంది, ట్రై చేయండి. అండ్ మీరు చూస్తే ఇక్కడ ఎఫ్జెడ్లు ఒకటి రెండు మూడు బండ్లు అయితే ఉన్నాయి. మూడు కూడా నలభై రెండు నలభై మూడు వేలు అట్లా ఉన్నాయి. మూడు కూడా ఫోర్టీన్ మోడలే, మీకు తక్కువ ప్రైజ్లు ఉన్నాయి. ప్రైజ్లు ఇంకా ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్. సో చూసుకోండి, బండ్లు అయితే బాగున్నాయి. ఎఫ్జెడ్లు తక్కువ ప్రైజ్లు కావాలంటే ఇదనమాట, బాగుంటాయి బండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు అవెంజర్ అయితే ఉంది. అవెంజరు ఇది వచ్చేసి చూసుకోవచ్చు, twenty two model one sixty C C ఎనభై తొమ్మిది వేలు ఎయిటీ నైన్ థౌసండ్కి అందుబాటులో ఉంది. చూసుకోవచ్చు, బండి అయితే బాగుంది, ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే అవెంజరు ఇది వచ్చేసి మీకు చూపిస్తాను నేను మీకు. ఇది వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అరవై ఐదు వేలు సిక్స్టీ ఫైవ్ థౌజండ్కి. అండ్ ఇది యాభై తొమ్మిది వేలకి ఫిఫ్టీ నైన్ థౌజండ్కి సెవెంటీన్ మోడలు చూసుకోండి. అవెంజరు బాగుంటుంది. Cruise two twenty cruise two twenty street two twenty cruise. ఇది వచ్చేసి వన్ ఎయిటీ అనుకుంటా, one sixty one sixty C C Avenger street twenty two model తొంభై ఎనిమిది వేలు నైంటీ ఎయిట్ థౌజండ్కి అందుబాటులో ఉంది. చూడండి బండ్లు అయితే ఈ విధంగా ఉంది. అండ్ ఇక్కడ చూస్తే అవెంజర్ ఇంకోటి కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు తొంభై ఎనిమిది వేలు twenty two model Avenger ninety eight థౌజండ్కి వన్ సిక్స్టీ బాగుంది స్ట్రీట్. ఇది కూడా జిక్సర్లు మూడు ఉన్నాయి, మూడు కూడా మీకు లక్ష ముప్పై వేలు అట్లా అయితే ప్రైస్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. ట్వంటీ లక్ష ముప్పై తొమ్మిది వేలు ట్వంటీ ఫోర్ మోడలు ఒకటో నెల రెండు వేల ఇరవై నాలుగు మోడలు లక్ష ముప్పై తొమ్మిది వేలకి జిక్సర్ ఎస్ఎఫ్. ఇది కూడా మీకు లక్ష ఇరవై తొమ్మిది వేలకి two thousand twenty three model లక్ష ఇరవై తొమ్మిది వేలకే మీకు అందుబాటులో ఉంది జిక్సర్ ఎస్ఎఫ్. సో చూసుకోవచ్చు, చాలా తక్కువ తిరిగిన బండ్లు, నాలుగు వేలు మాత్రమే తిరిగిన బండ్లు ఇవి అయితే. సో చాలా బాగున్నాయి కొత్త బండ్లు, అట్లా స్టాండ్ బై మోడ్లు అయితే ఉన్నాయి. జిక్సర్ ఇది వచ్చేసి మీకు జిక్సరు ఇది ట్వంటీ టూ మోడల్ తొంభై ఎనిమిది వేలకి నైంటీ ఎయిట్ థౌసండ్కి అందుబాటులో ఉంది. Twenty two model Gixxer S F చూసుకోవచ్చు తొంభై ఎనిమిది వేలకి. డియో ఉంది, ఇది కూడా మీకు అరవై తొమ్మిది వేలకి అందుబాటులో ఉంది. ఇంకా తక్కువ కూడా ఉండొచ్చు, ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి, చాలా తక్కువ ప్రైస్లో కూడా ఉంటుంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే ఆర్ వన్ ఫైవ్ ఇంకోటి ఇది కూడా ఉంది, ఇది కూడా సేల్కే ఉంది, చాలా తక్కువ ప్రైస్లో. R one five version three అనమాట, చాలా తక్కువ ప్రైస్లో అందుబాటులో ఉంది, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అందుబాటులో ఉంది. ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. సో ఓకేనా, రవిప్రకాష్ అనే వీడియో చూసి అని చెప్తే మీకు చాలా మంచి డిస్కౌంట్ ఉంటుంది. అండ్ చూసుకోవచ్చు, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. మన పేరు మీద మీరు భరోసాతో బండ్లు అయితే తీసుకోవచ్చు. ఇలా కొత్త కొత్త బండ్లు అయితే ఉన్నాయి, అన్ని బండ్ల మీద ఫైనాన్స్ అయిపోతుంది.
Ninety nine percent finance అయిపోతుంది అన్ని బండ్ల మీద. ఇక్కడ చూస్తే వెస్పా అరవై ఐదు వేలకే ఎయిటీన్ మోడల్, పద్దెనిమిది model, sixty five thousand Vespa పదహైదు వేలు మాత్రమే తిరిగింది. ఇది డెబ్బై ఐదు వేలకి రెండు వేల ఇరవై మోడలు, ట్వంటీ థౌజండ్ తిరిగింది, seventy five thousand only. So ఇది చూస్తే సెవెంటీ ఫైవ్ థౌజండ్కి వెస్పా ట్వంటీ వన్ మోడలు డెబ్బై ఐదు వేలకి. ఇది కూడా same price. Vespa Z X model రెండు వేల ఇరవై మోడలు, సో ఇరవై ఒక్క వెయ్యి తిరిగింది, సెవెంటీ ఫైవ్ థౌజండ్. ఇది చూస్తే ఏరోక్స్ చాలా మంచి ఆర్ వన్ ఫైవ్ ఎంటీ ఫిఫ్టీన్కి ఉండే ఇంజిన్ ఉంటుంది. వన్ ఫిఫ్టీ ఫైవ్ సీసీ లక్ష తొమ్మిది వేలు ఉంది. ట్వంటీ టూ మోడల్ ఏరోక్స్ పద్నాలుగు వేలు తిరిగింది స్కూటీ, మంచి పవర్ఫుల్ స్కూటీ అనమాట. అండ్ దానికి తగినట్టు ఇది కూడా ఏమాత్రం తీసుకోదు. ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై రెండు మోడలు, ఆరు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఓన్లీ సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ తిరిగిన బండి మీకు లక్ష ఐదు వేలకి అందుబాటులో ఉంది. S X R one twenty five C C ఇది చాలా మంచి బండి, చూసుకోండి. కొత్త బండి, చాలా తక్కువ తిరిగిన బండి అందుబాటులో ఉంది. మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఒక ట్వంటీ థౌజండ్ అట్లా డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ కూడా అయిపోతుంది, చూసుకోండి. ఇక్కడ చూస్తే టూ ట్వంటీ ఎఫ్ అయితే ఉంది. ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model ఉంది. టూ ట్వంటీ ఎఫ్ చూస్తే మీకు లక్ష నలభై ఐదు వేలకి వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ థౌసండ్కి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే లక్ష తొమ్మిది వేలకి twenty one model one lakh nine థౌసండ్కి అందుబాటులో ఉంది. ముప్పై ఏడు వేలు తిరిగిన బండి టూ ట్వంటీ ఎఫ్. అండ్ ఇక్కడ చూస్తే మీకు one fifty C C A S one fifty అనమాట. రెండు వేల పదహైదు మోడలు, ఫార్టీ నైన్ థౌసండ్ చెప్తున్నారు, నలభై తొమ్మిది వేలకే మీకు సో బండి అయితే వస్తుంది. సో చూసుకోవచ్చు, బండ్లు అయితే సూపర్గా ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్లో మీకు మంచి డౌన్ పేమెంట్ కట్టుకొని సో బెస్ట్ ప్రైస్లో అయితే మీకు వెహికల్స్ అయితే వచ్చేస్తాయి, చూసుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూస్తే ఎఫ్ టూ ఫిఫ్టీ, ఇది వచ్చేసి పల్సర్ ఎఫ్ టూ ఫిఫ్టీ రెండు వేల ఇరవై ఒకటి మోడలు, ఇరవై రెండు వేలు తిరిగింది, లక్ష ఐదు వేలు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే వన్ ఎయిటీ సీసీ, ఇది పల్సర్ వన్ ఎయిటీ ఎఫ్ రెండు వేల ఇరవై మోడలు, ఇరవై ఏడు వేలు తిరిగింది, సెవెంటీ నైన్ థౌసండ్, డెబ్బై తొమ్మిది వేలకు అందుబాటులో ఉంది. ప్రైజ్లు అన్ని ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఇంట్రూడర్ ఉంది ఇక్కడ ఇంకోటి, సో చూసుకోవచ్చు. సుజుకి నుండి ఎనభై తొమ్మిది వేలకే రెండు వేల ఇరవై ఒకటి మోడలు, ఎయిటీ నైన్ థౌసండ్కి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ ఇస్తే టూ ఫిఫ్టీ సీసీ ఎఫ్జెడ్లో టూ ఫిఫ్టీ సీసీ, ఇది కూడా మీకు ఒక అరవై వేలు డెబ్బై వేలు ఉండే అవకాశం ఉంది, కనుక్కోండి ఫోన్ చేసి. అండ్ ఇక్కడ చూస్తే పల్సర్లో మీకు చూసుకోవచ్చు, డబల్ సీటు డబల్ డిస్క్తోని మీకు Pulsar one eighty C C twenty one model, ఇది తొంభై ఎనిమిది వేలు ఎనభై ఎనిమిది వేలు ఉంటుంది. సో ప్రైస్ అయితే తగ్గించారనమాట, కనుక్కోండి ఫోన్ చేసి, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. సో ఇక్కడ చూస్తే ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు. N one sixty eighty nine థౌసండ్కే మీకు ట్వంటీ టూ మోడలు, ఇరవై వేలు తిరిగిన బండి అందుబాటులో ఉంది. సో మీకు సేమ్ లుక్లోని ఇంకొంచెం హెవీ ఇంజిన్తోనే వస్తుంది. ఇది వచ్చేసి ఎన్ టూ ఫిఫ్టీ అనమాట.
N two fifty ఇది మీకు రెండు వేల ఇరవై రెండు మోడలు, లక్ష తొమ్మిది వేలు, వన్ ల్యాక్ నైన్ థౌజండ్కి అందుబాటులో ఉంది. ఇరవై వేలు తిరిగిన బండి. సో ఈ విధంగా గైస్ ప్రతి ఒక్క బండి పైన మీకైతే ఫైనాన్స్ అయిపోతుంది. మినిమం ఇరవై వేల నుంచి మీ సిబిల్ స్కోర్ బాగుంటే పదహైదు వేలు కూడా డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. ఈ విధంగా ప్రతి ఒక్క బండి పైన మీకైతే ఫైనాన్స్ అయిపోతుంది. మంచి మంచి బండ్లు, కొత్త కొత్త బండ్లు మంచి ధరలో మీకైతే అందుబాటులో ఉన్నాయి. Dream bikes pillar number A eight seventy four దగ్గర అయితే ఉంటుంది. సో కూకట్పల్లికి కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు, చాలా కొత్త బండ్లు మంచి ప్రైస్లో ఉన్నాయి. తక్కువ డౌన్ పేమెంట్ కట్టి మీరు సొంతం చేసుకోవచ్చు. అండ్ మీకు చాలా తక్కువ తిరిగిన బండ్లు, మంచి మంచి బండ్లు అయితే మీకు అందుబాటులో ఉంటాయి Dream Bikes లో. ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. రవిప్రకాష్ అనే వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు ప్రైస్ సో ఐదు నుంచి పదివేల వరకు డిస్కౌంట్ ఉంటుంది. చూసుకోండి. ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఇచ్చాను, కాల్ చేసి అన్ని విషయాలు కనుక్కోవచ్చు. లేదంటే మీరు డైరెక్ట్ షాప్కి వచ్చి కూడా టెస్ట్ రైడ్ చేసి మీరు బండ్లు నచ్చితే కొనుక్కోవచ్చు. ఓకేనా? సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం గైస్. అంతవరకు సెలవు. రైట్ చేస్తే again, bye bye, thank you. RAVIPRAKASH LIFESTYLE Instagram కూడా ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you guys, bye.
గుప్పు మంది గుండెలోనా.